రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం.
ఈరోజు సాయంత్రం తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ రిజల్ట్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా బీర్కూర్ మండలంలో రవీందర్ రెడ్డి గారి వర్గం తరఫున నేను యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షునిగా పోటీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏడు వందల ఓట్ల మెజార్టీతో రవీంద్రన్న వర్గము, రవీంద్రన్న సైనికులు, ప్రతి ఒక్క శ్రేయోభిలాషులు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా కష్టపడి, యువకులు అందరూ కూడా కష్టపడి నన్ను ఏడు వందల ఓట్ల మెజార్టీతో యూత్ కాంగ్రెస్ బీర్కూర్ మండల అధ్యక్షుడిగా గెలిపించడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. బాన్సువాడ అలాగే బాన్సువాడ నియోజకవర్గంలో ఏడు మండలాల్లో ఎన్నికలు జరిగితే ఐదు మండలాల్లో రవీంద్రన్న వర్గం గెలవడం జరిగింది. బాన్సువాడ నియోజకవర్గంలో రవీంద్రన్న వర్గమే ప్రజల్లో ఉంది అనడానికి ఈ ఐదు మండలాల గెలిపే ఒక నిదర్శనము. రాబోయే రోజుల్లో రవీంద్రన్న నాయకత్వంలో గ్రామ గ్రామాన పార్టీ యూత్ కమిటీలు వేస్తూ పార్టీని బలోపేతం చేసి మరింత పార్టీని పటిష్టపరిచేందుకు నా వంతుగా కృషి చేస్తానని, నా గెలుపుకు సహకరించిన వివిధ గ్రామాల యువకులకు, నాయకులకు, సర్పంచ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా.
రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం.